నమస్కారం అండి. నేను మీ doctor Sanjeevarao, Chief Vascular and Endovascular Surgeon, Chiranjeevi Hospitals, Hyderabad and Rajahmundry. వేసవకాలం వచ్చేసిందండి. మరి దీనికోసం మనం జాగ్రత్తలు కొన్ని తెలుసుకోవాలి. సో ముఖ్యంగా ఈ వేసవకాలంలో ఎక్కువ మంది ఎఫెక్ట్ అయ్యేది డీప్ వీనస్ థ్రాంబోసిస్, డీవీటీ అనే రక్తనాళ సమస్యతో. దీని గురించి చాలా మందికి అవగాహన లేకుండా పోతుందండి. ఈ డీవీటీ అనేది ఎలాగా మనకి వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. డీవీటీ అనగా మన కాళ్ళల్లో సడన్గా వాపు రావటము, నొప్పి రావటము, తీవ్రమైన నడవలేకపోవటము, ఇలాంటి సిమ్టమ్స్తో మనకు ఫస్ట్ డీవీటీ పేషెంట్స్ ప్రజెంట్ అవుతారండి. సో ఈ డీవీటీ పేషెంట్ని మీరు ముందుగానే ఇలాంటి నేను పై చెప్పిన ఇబ్బందులతో ఎవరైనా ఈ వేసవకాలంలో వచ్చినట్టయితే మీరు వెంటనే మన హాస్పిటల్కి వచ్చినట్టయితే చిన్న డోప్లర్ స్కాన్తో మనము ముందుగానే గుర్తిస్తామండి. మన చిరంజీవి హాస్పిటల్స్లో అడ్వాన్స్డ్ వాస్కులర్ ల్యాబ్ ఉండడం వల్ల ఈ డయాగ్నోసిస్ అనేది వెంటనే చేయడం జరుగుతుంది. ఇలా వెంటనే మనం చూసుకున్న తర్వాత దీని ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా చాలా అడ్వాన్స్డ్ ఆప్షన్స్ మనకి ఇప్పుడు అందుబాటులో వచ్చేసాయండి. ఇదివరకు ఈ డీవీటీ అనేది చాలా ప్రాణాంతకమయ్యేది. ఎందుకు? ఈ రక్తం గడ్డ అనేది మనకి లోపల రక్తనాళం నుంచి ఛాతిలోకి వెళ్ళి ఊపిరి తీసుకుంటాం ఇబ్బంది అవ్వడం అనేది జరిగేది. సో ఇలాగా ఊపిరి ఇబ్బంది అయ్యి సడన్గా చనిపోవడం అనేది జరిగేది. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్లో ఈ కొత్త treatment advanced pharmaco mechanical thrombolysis అంటాము. దీన్ని ఒక యాంజియోజెట్ పరికరం ద్వారా ఒక చిన్న సూదితోనే ట్రీట్మెంట్ అనేది మనం ఇవ్వటం జరుగుతుంది. సో కోత కుట్టు లేకుండా ఏదైతే ఈ రక్తం గడ్డ ఉందో దాన్ని మొత్తం తీసేయటం జరుగుతుంది. దాంతోపాటు అవసరమైతే ఫిల్టర్ కూడా వేసుకోవచ్చండి. సో ఇలాంటి ఆప్షన్ మనం వెంటనే ట్రీట్మెంట్ చేయించుకున్నట్టయితే కేవలం ఒక రోజులోనే మీకు ఆ వాపు తగ్గిపోవటం, నొప్పి తగ్గిపోవటం, చక్కగా లేచి నడవగలగటం ఇవన్నీ జరుగుతాయి. కేవలం నడక ఒకటే కాదండి, ఈ ప్రాణాంతకమైన జబ్బు నుంచి కూడా మీకు వెంటనే ఉపశమనం లభిస్తుంది. సో ఈ డీవీటీ గురించి అవగాహన చాలా ముఖ్యం. సో అందరూ ఏ ఎటువంటి సమస్య వచ్చిన వాళ్ళు ముందుగానే ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటే మనకి కాళ్ళల్లో నొప్పితో పాటు ప్రాణాంతకమైన వ్యాధి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. Thank you.